హలో, నేను మిస్ చేసిరావు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది శాశ్వతంగా ఆగిపోయినట్టే. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నారు. అలాగే మంత్రి లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారు చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పటి వరకు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అవుతుంది, ప్రైవేటీకరణ చేయబోతున్నారు, కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుంది అని చెప్పి ప్రచారం విస్తృతం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ కార్మికులు గత 400 రోజుల నుంచి 400 రోజులకు పైగా వాళ్ళు నిరసనలు చేస్తూనే ఉన్నారు. అయితే ప్రైవేటీకరణ అనేటువంటి అంశం ఎప్పుడు వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు వచ్చింది. ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధులతోటి కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు జరిపారు. దానికి సంబంధించిన మీట్స్ కూడా ఉన్నాయి. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకారం తెలిపింది. అందుకే ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేసింది కేంద్ర ప్రభుత్వం అనేది కుమారస్వామి తాజాగా ఇచ్చినటువంటి లీక్స్. 2021 ఆ ప్రాంతంలో అసెంబ్లీలో ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ తీర్మానం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ అనేటువంటి దిశగా ప్రతిపాదన చేయడం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనేది కుమారస్వామి గారు పరోక్షంగా చెప్పినటువంటి మాట. అంటే ప్రైవేటీకరణని చేయాలి, ప్రైవేటీకరణ చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయానికి ఆమోదం తెలిపింది జగన్మోహన్ రెడ్డి గారే. అసెంబ్లీలో దాన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేసింది కూడా ఆయనే. ఇంతవరకు బాగానే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి అడుగులు ముందుకు వేసినటువంటి క్రమంలో ఆ రోజున ఫోక్స్ అనేటువంటి కంపెనీకి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకోలేదు. పైగా ఆ సమయంలో ఆయన ఏమన్నారు, ఒకవేళ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తూ టెండర్లు పిలిస్తే గ్లోబల్ టెండర్లు పిలుస్తారు, గ్లోబల్ టెండర్లు పిలిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పార్టిసిపేట్ చేస్తుంది, ఓన్ చేసుకుంటాము, దాన్ని వేలంలో పాడుకొని రాష్ట్ర ప్రభుత్వమే విశాఖ ఉక్కును నడిపిస్తుంది అనేటువంటి వ్యాఖ్యను అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దానికి సంబంధించిన న్యూస్ కూడా బయటకు వచ్చింది. అంతేకాదు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని మేము అడ్డుకుంటామని చెప్పి చెప్తూ మంత్రి అప్పట్లో కేటీఆర్ అవసరమైతే తాము గ్లోబల్ టెండర్లో పార్టిసిపేట్ చేసి విశాఖ ఉక్కును మేము కూడా ఓన్ చేసుకొని పాడుకుంటాము, కేంద్ర ప్రభుత్వానికి మాత్రం పోనీయం, ప్రైవేట్ వ్యక్తులు మాత్రం పోనీయం అని చెప్పి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి మంత్రి కేటీఆర్ కూడా అన్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా ఆ తానులో ముక్కలే.
సో వీళ్ళిద్దరూ కలిసి విశాఖ స్టీల్ ప్లాంట్ని, విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని ఓన్ చేసుకోవాలని ప్రయత్నం చేశారు అనేటువంటి ఒక అభిప్రాయం, అలాంటి న్యూస్ కూడా వచ్చింది. రిటైర్డ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు ఇటీవల కాలంలో ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఇదే చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి వేలాది ఎకరాల భూములు సొంతం చేసుకునేదానికి, ఓన్ చేసుకునేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారు. ఆ విషయాన్ని తనతోటి పంచుకున్నారు అనేది కూడా ఆయన చెప్పారు. సుమారుగా 25,000 ఎకరాలు ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్ పరిధిలో. ఆ 25,000 ఎకరాలని రాష్ట్ర ప్రభుత్వం ఓన్ చేసుకోవాలి, లేదంటే టెండర్లు తీసుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేశారు. ఆ భూములు గల్లంత అయిపోయిండేవి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గ్లోబల్ టెండర్లో పార్టిసిపేట్ చేసినప్పటికి కూడా రాజధాని కోసం తీసుకోవాలనే ప్లాన్ చేశారనేది కూడా బాలసుబ్రహ్మణ్యం గారు చేసి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక ప్రైవేట్ ఛానల్లో విన్నాను. అంటే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణకి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు అంగీకారం తెలిపారు. దానికి ప్రత్యామ్నాయ మార్గాల్ని, అలాగే విశాఖ రాజధానిగా ఉండాలని, ఆ రాజధానికి 25,000 ఎకరాల భూములు కావాలని చెప్పి దానికి ఒక భవిష్యత్ ప్రణాళికను కూడా తయారు చేసుకొని ఆ రోజున ప్రైవేటీకరణకి జగన్మోహన్ రెడ్డి గారు అనుమతించారు. ఆ విషయాన్ని తాజాగా కుమారస్వామి గారు, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి, బయటపెట్టడం జరిగింది. అంటే విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు, దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టుబడి ఉండలేదు. దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి సహకరించారు అనేటువంటి ఒక అభిప్రాయం ఆయన మీద ఉంది. మరి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకుంది ఎవరు శాశ్వతంగా అని అంటే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్. ఆ క్రెడిట్ ఎవరికి పోతుంది? ప్రైవేటీకరణ చేయకుండా ఆంధ్రుల హక్కుని కాపాడిన క్రెడిట్ అని అంటే రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుంటేనేమో చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పోతుంది. దేశాన్ని యూనిట్గా తీసుకొని ఈ క్రెడిట్ని కానీ తీసుకుంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి వెళ్తుందని చెప్పి స్వయాన లోకేష్ గారే మంత్రి హోదాలో చెప్పినటువంటి మాట. ఆంధ్రుల హక్కును కాపాడేందుకు సుమారుగా 11,500 కోట్ల రూపాయలని విశాఖ ఉక్కు కోసం కేటాయించారు. ఈ 11,500 కోట్లతోటి ఇప్పటి వరకు రన్ అవుతున్నటువంటి ఒకే ఒక ఫర్నేసు, దానికి అదనంగా మరొక 2 ఫర్నేసులు ఉన్నాయి, ప్లాస్టిక్ ఫర్నేసులు. ఈ రెండు కూడా పనిచేస్తే రాబోయేటువంటి రోజుల్లో విశాఖ ఉక్కు లాభాల బాట పట్టేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఈ 11,500 కోట్లు ఈక్విటీ షేరు, అలాగే మరొక 1,100 కోట్లు మరొక రూపంలో ఇవ్వడం జరిగింది. టోటల్గా 17,000 కోట్ల రూపాయల పైగా వస్తుంది. టెక్నాలజీ పరంగా కానీ లేదా సహాయం పరంగా కానీ నిధులను అందజేసి విశాఖ ఉక్కును శాశ్వతంగా ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునేదానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందుకే నిధులు విడుదల చేసింది, బడ్జెట్లో కూడా పెట్టబోతుంది. ఆల్రెడీ అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసింది. దాంతో కూటమి ప్రభుత్వం 6 నెలల కాలంలో సాధించినటువంటి అత్యద్భుతమైనటువంటి విజయాల్లో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోవడం, రెండవది ఆగిపోయినటువంటి అమరావతి రాజధాని పనులను మళ్ళీ గాడిలో పెట్టడం, మూడవది చాలా స్లోగా నడుస్తున్నటువంటి పోలవరం, ఎప్పుడు పూర్తవుతుందో తెలియనటువంటి పోలవరాన్ని ఇప్పుడు వేగవంతం చేసి 2028 కల్లా ఆ పోలవరాన్ని పూర్తి చేసేటువంటి దిశగా నిధులను సమకూర్చుకోవటం మూడవ విజయంగా చెప్పుకోవచ్చు. నాలుగవ విజయం, దాదాపు 6 నెలల్లో 4 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి పెట్టుబడుల్ని, పారిశ్రామికవేత్తల్ని ఆకర్షించారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమి ప్రభుత్వం. సో ఇన్ని విజయాల్ని 6 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు అలవోకగా సాధించగలిగారు. అంటే 2029 దిశగా ఆయన ఖచ్చితంగా విజయాన్ని సాధించగలరు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి మధ్య బలమైనటువంటి బంధం ఉంది అనే దానికి కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా దాన్ని లాభాల దిశగా తీసుకెళ్లాలని విడుదల చేసినట్టు నిధులే ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే రాబోయేటువంటి రోజుల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదాన తీసుకెళ్ళబోతుంది అనేదానికి ఈ చిహ్నంగా ఈ నిధులు విడుదల కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ కోణం నుంచి చూస్తే కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాల మధ్య అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ భేదాభిప్రాయాలు అయితే లేవు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కట్టుబడి ఉంటాయి ఆ పార్టీలు అనేదానికి నిదర్శనం. ఇది చూసిన తర్వాత పెట్టుబడిదారులు నిస్సంకోచంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు అనేది ఇప్పుడు ప్రభుత్వం భావిస్తుంది. దీని అంతటికీ క్రెడిట్ ఇవ్వాలంటే నరేంద్ర మోడీ గారికి ఇవ్వచ్చు అని చెప్పి లోకేష్ గారే చెప్తున్నారు. మరి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని అడ్డుకుంటూ అడుగులు వేసినటువంటి లీడర్ మొట్టమొదట ఎవరు, ఈ క్రెడిట్ ఎవరికి వెళ్ళాలి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.